ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 10 మే 2025 ఈరోజు శనివారం పంచాంగ వివరాలు మరియు నక్షత్రాల వారీగా తారా చంద్ర బలాలు, ఈరోజు ఫలాలు, ఈరోజు పఠించాల్సిన స్తోత్రం ఏంటి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నాను. ఇది హైదరాబాద్ ప్రాంతానికి సంబంధించిన వివరాలు. స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, శుక్లపక్షము, శనివారము. ఈరోజు తిథి శుక్ల త్రయోదశి ఉదయం సాయంత్రం 5:31 వరకు ఉంటుంది. తదుపరి శుక్ల చతుర్దశి వస్తుంది. చిత్తా నక్షత్రము మరుసటి రోజు అంటే ఆదివారం ఉదయం తెల్లవారుజామున 3 గంటల తెల్లవారితే శనివారం అనగా 3:16 వరకు ఉంటుంది. తదుపరి స్వాతి. ఇక కన్యా రాశిలో చంద్రుడు 8/5 మే 2025 నుంచి 10 మే 2025 వరకు ఉంటాడు. ఈరోజు వర్జము ఉదయం 9:12 నుంచి 11 గంటల వరకు ఉంటుంది. ఈరోజు దుర్ముహూర్తము ఉదయం తెల్లవారుజాము శనివారం ఎప్పుడు ఇదే సమయాలలో ఉంటుంది. 5:44 నుంచి 7:28 వరకు. రాహుకాలము ఉదయం 8:58 నుంచి 10:35 వరకు. అమృత గడియలు ఈరోజు సాయంత్రం 8:02 నుంచి 9:51 వరకు. సూర్యుడు మేషరాశిలో సంచరిస్తున్నాడు ఉచ్చ స్థితిలో 14 ఏప్రిల్ 2025 నుంచి 15/5/2025 వరకు. అశుభ సమయాల్లో గుళికా కాలం ఉదయం 5:44 నుంచి 7:21 వరకు. ఇక యమగండ కాలము ఉదయం సాయంత్రము మధ్యాహ్నం 1:49 నుంచి 3:26 వరకు. సూర్యుడు ఈరోజు 5:44 ఉదయిస్తాడు. సూర్యాస్తమయము 6:40కి అవుతుంది. చంద్రోదయము మధ్యాహ్నం సాయంత్రం 4:50కి ప్రారంభమవుతుంది. చంద్రుడు మధ్యరాత్రి తెల్లవారుజామున 4 గంటలకు అస్తమిస్తాడు. దిన ప్రమాణం 12:55. అభిజిత్ లగ్నము మధ్యాహ్నం 12:12. ఎవరికైతే నిత్యగ్రచారం లేదో ఏమైనా ముఖ్యమైన పనులు ప్రారంభించాలనుకుంటే ఈ సమయం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ సమయంలో మీరు ఏమైనా ముఖ్యమైన పనులు ప్రారంభించుకోవచ్చు. అభిజిత్ లగ్న ముహూర్తము సూర్యోదయం నుంచి 4వ లగ్నం అవుతుంది. రాత్రి ప్రమాణము 11:04 అవుతుంది. ఇకపోతే ఈరోజు వాసము వృషభరూఢము, కోరికలు తీరడం అన్నమాట. ఏ పని చేసుకున్నాము మనం అనుకున్న కోరికలు తీరుతాయి. వాస్తుకర్తల విశేషాలు పరిశీలిస్తే వాస్తుకర్తల్లో ఈ పనులు చేయకూడదు. చెట్లు నరుకుట, నార తీయుట, కృష్యారంభము చేయుట, విత్తనములు వేయుట, భూమిని త్రవ్వుట, క్రొత్త గ్రామమును కట్టుట, గృహమును కట్టుట ఆరంభించుట, క్షౌరము చేసుకుంట, తోటలు వేయుట, చెరువులు బావులు త్రవ్వుట, క్రొత్త బండి కొనడం కానీ అది నడపడం కానీ చేయకూడదు. కర్తరి సమయంలో కర్తర్యంలో చేయవలసిన చేయవలసిన పనులు ఏమంటే ఈ క్రింది పనులు చేయవచ్చును. ఉపనయనము, వివాహము, గృహప్రవేశము, యజ్ఞము, మంటపాదులు కట్టడం మొదలైన పనులు చేయవచ్చును. ప్రయాణాలకు తూర్పు దిశ ఈరోజు వారసులు కాబట్టి ప్రయాణం చేయకూడదు. ఒకవేళ తప్పని పరిస్థితుల్లో ప్రయాణం చేయాలంటే అల్లము, ఉసిరి లేదా నువ్వులు తిని బయలుదేరండి. ఏ దిశకు దిశశూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారా చంద్రబలాలు ఈరోజు ఫలాలు నక్షత్రాల వారిగా పరిశీలిస్తే రోహిణి, హస్త, శ్రవణం నక్షత్రము 12 గంటల ఈరోజు 12:10 వరకు ఉంటుంది మధ్యరాత్రి. తారాబలము, చంద్రబలము, పరిహారము అంతగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి. ఏదైనా తప్పని పరిస్థితుల్లో జన్మస్థానంలో పనిచేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. మృగశిర, చిత్త, ధనిష్ట వారికి పరమైతే తార అవుతుంది. వీరికి ఈ పని పరమైతారులో కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఆరుద్ర, స్వాతి, శతభిష, నాత్రి, మిత్రతార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. విశాఖ, పూర్వభద్ర, పునర్వసు, విశాఖ పూర్వభద్ర పనులకు నైజం తార మంచిది కాదు, విడిచిపెట్టడం మంచిది. ఇక పుష్యమి, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రాలకు సాధన తార అవుతుంది కాబట్టి అన్ని కార్యసిద్ధి, అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు అప్లై చేసుకోవడానికి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి బాగుంటుంది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. నాలుగో పాదం పూర్తిగా మంచిది కాదు. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. ప్రత్యక్తార రోజు అన్ని పనులు వ్యతిరేకత కాబట్టి విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో ఏదైనా పని చేయాలంటే ఉప్పుదానం చేసి చేయండి. అశ్విని, మఖామూల నక్షత్రాలకు క్షేమతార అవుతుంది కాబట్టి అన్ని రకాల పనులు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేసుకోవచ్చు, వాహనాలు కొనుగోలు చేయవచ్చు, శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు. భరణి, పుబ్బ, పూర్వాషాఢ విపత్తార కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితుల్లో ఏమైనా పని చేయాలంటే బెల్లం దానం చేసి చేయండి. ఉత్తర కృత్తిక, ఉత్తర ఉత్తరాషాఢకు సంపత్తార ధన విషయంలో ఎలాంటి పనులైనా చేసుకో. అదే కాక అన్ని పనులకు కార్యానుకూలత ఉంటుంది కాబట్టి బాగుంటుంది. ఇంకా తారాబలము మధ్యరాత్రి 12:10 నుంచి మరుసటి రోజు ఉదయం తెల్లవారుజామున 3:16 వరకు చిత్తా నక్షత్రం ఉంటుంది. ఈ నక్షత్రం మృగశిర, చిత్తా, ధనిష్ట అయితే మీ నక్షత్రం అయితే జన్మతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, విడిచిపెట్టడం మంచిది. ఏదైనా ముఖ్యమైన పని చేయాలంటే ఆకుకూరలు దానం చేసి చేయండి. ఆరుద్ర, స్వాతి, శతభిషం వారికి పరమైతార కష్టం మీద పనులు పూర్తవుతాయి. ఇక పునర్వసు, విశాఖ, పూర్వభద్ర మిత్రతార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. పుష్యమి, అనురాధ, ఉత్తరభద్ర నైజం తార విడిచిపెట్టడం మంచిది. ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి వారికి సాధన తార అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కార్యసిద్ధి, కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి, ఇంటర్వ్యూలకు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడానికి బాగుంటుంది. అశ్విని, మఖ, మూల వారికి ప్రత్యక్తార అవుతుంది, మంచిది కాదు. నాలుగవ పాదం పూర్తిగా మంచిది కాదు. వ్యాపార ఒప్పందాల్లో ఇబ్బందులు వస్తాయి. ప్రత్యక్తార రోజు వ్యతిరేకత ఉంటుంది కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే, ఉప్పు దానం చేసి చేయండి.
భరణి, పుబ్బ, పూర్వాషాఢ నక్షత్రాలకు క్షేమతార అవుతుంది. ప్రయాణాలకు, శస్త్రచికిత్సలకు మంచిది. కొత్త వాహనాలు కొనుగోలు కూడా చేయొచ్చు. వ్యాపార ఒప్పందాలు, వ్యాపారాలు కూడా ప్రారంభించుకుంటే మంచిదే. క్షేమతారలు నష్టాలు రాకుండా ఉంటాయి. కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ వారికి విపత్తారలో మంచిది కాదు, విడిచిపెట్టి. రాహు అధిపతి, ప్రమాదాలు, చేసే పని మధ్యలో ఆగిపోతుంది, విడిచిపెట్టడం మంచిది. తప్పని పరిస్థితిలో చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి. రోహిణి, హస్త, శ్రవణం వారికి సంపత్తార అవుతుంది కాబట్టి రోహిణి, హస్త, శ్రవణం వారికి సంపత్తార అవుతుంది కాబట్టి ఆర్థిక వ్యవహారాలు, ధన విషయంలో అన్ని రకాల పనుల కార్యానుకూలత ఉంటుంది. ఇక చంద్రబలం పరిశీలిస్తే ఈరోజు 8/5 నుంచి 25 నుంచి 10/5/2025 మధ్యాహ్నం 1:43 వరకు మేష, వృషభ, కర్కాటక, సింహ, కన్య, వృశ్చిక, మకర మరియు మీన రాశులకు చంద్రబలం కలిగి ఉంటుంది. ముఖ్యంగా ఏదైనా పని చేయాలంటే చంద్రబలంతో పాటు తారాబలంతో పాటు చంద్రబలం కూడా ఉండాలి. ఉంటే ఇంకా ఆ పని చాలా శుభప్రదంగా జరిగిపోతుంటుంది. కాబట్టి ఆ విషయాన్ని గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ఈ చంద్రబలం లేని రాశులు ఏంటంటే కుంభరాశి, మిథున రాశి, తులారాశి వారు. కుంభరాశికి అష్టమ శని, అష్టమ చంద్రుడు, మిథున రాశికి అర్ధాష్టమ చంద్రుడు, తులారాశికి ద్వాదశ చంద్రుడు. ఈ చంద్రుడు 4వ ఇంట్లో, 8వ ఇంట్లో, 12 ఇంట్లో సంచరిస్తున్నప్పుడు శుభకార్యాలు చేయడం, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. ఈరోజు గాతువారము వృషభ, సింహ, కన్యా రాశుల వారికి ఉంటుంది. ఇక ఈరోజు పఠించాల్సిన స్తోత్రాలు ఏంటంటే శనివారం రోజు దుర్ముహూర్తము ఉదయం 6 నుంచి 8 వరకు ఉంటుంది. కాబట్టి ఆంజనేయ స్వామి తమలపాకులతో అష్టోత్తర యత్నార్చన చేయడం కానీ, హనుమాన్ చాలీసా పారాయణం చేసుకోవడం కానీ వీళ్ళని బట్టి చేసుకోండి. ఆంజనేయ స్వామి ఆలయ దర్శనం చేసుకుని అక్కడ కూడా అర్చన చేయించుకున్నాం లేదా ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు పటం ఉంటే పెట్టుకొని పూజ గదిలో కూర్చొని హనుమాన్ చాలీసా పారాయణ చేసినా కూడా మీకు శని దోషాలు మకర, కుంభ, మీన, మేష, సింహ, ధనుస్సు రాశుల వారికి శని దోషాలు దొరుకుతాయి. ముఖ్యంగా మకర, కుంభ, మీన, మకర రాశికి, కుంభరాశికి, మీనరాశికి, మేషరాశికి ఏలినాటి శని ప్రభావం కొంత ఉంటుంది. ఏలినాటి శని ప్రభావం ఉంది. సింహరాశికి అష్టమ శని, ధనుస్సు రాశికి అర్ధాష్టమ శని దోషాలు ఉంటాయి. కాబట్టి వీరు హనుమాన్ చాలీసా పారాయణ చేసుకోవడం కానీ, వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడం కానీ, గోవిందనామాలు పఠించడం కానీ చేసుకుంటే మంచిది. మీరు ముఖ్యంగా ఈ దోషాలు, ఈ శని దోషాలు ఉండేవారు బద్ధకాన్ని వదులుకోవాలి. మెడిటేషన్ చేయడం, వ్యాయామం చేయడం నేర్చుకోండి. మీకంటే కింది స్థాయి వాళ్ళకి సహాయం చేయండి. మున్సిపాలిటీ వాళ్ళకి, ఇంటి ముందర పనిచేసే మున్సిపాలిటీ వాళ్ళకు కూడా ధన సహాయం చేయడం కానీ, ఎప్పుడైనా వస్త్రదానం చేయడం కానీ చేయండి. ఈ సంవత్సరం అన్నదానానికి అధిక పుణ్యఫలం ఉంటుంది కాబట్టి ఎవరికైనా బీద విద్యార్థులకు అన్నదానం చేయండి. అలాగే శ్రీ దుర్గా ఆపదుద్ధారక స్తోత్రం కానీ, దుర్గా సప్తశ్లోకి కానీ ఈరోజు పారాయణం చేసుకోండి. దానివల్ల ఈరోజు ముఖ్యంగా కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రం కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అష్టోత్తర నామ స్తోత్రం కానీ సుబ్రహ్మణ్య కరాల స్తోత్రం కానీ పారాయణ చేసుకున్న రాహుగత దోషాలు దొరకాలన్నా ఈ పైన చెప్పిన శని దోషాలు ఉండే వారికి కూడా రాహు దోషాలు కూడా ఉంటాయి కాబట్టి అష్టమ రాహు ఉన్నాడు కాబట్టి దుర్గా సప్తశ్లోకి కానీ దుర్గా దుర్గే రోగభయం క్షేమ అనే శ్లోకాన్ని జపం చేసుకున్నా కానీ సరిపోతుంది. శుభమస్తు.